హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజైతే చాలా సులువైన పద్ధతిలో ఎవరైనా సరే ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకునే విధంగా ఉలవచారు ఎలా చేయాలో చూద్దాము. ముందు రోజైతే ఉలవల్ని బాగా వాష్ చేసి ఇలాగ నైట్ అంతా సోక్ చేయాలండి. ఇలా సోక్ చేసినప్పుడు ఏంటంటే మనం దాన్ని అలా ప్రెస్ చేస్తే రెండుగా విడిపోయేంత స్మూత్గా సోక్ అవుతాయి అవి. అలా చేసిన తర్వాత నేనైతే వీటిని కుక్కర్లో చేశాను. ఎందుకంటే కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ అయితే ఫాస్ట్గా అయిపోతాయి. మనం విడిగా వాటిని కనుక సోక్ చేసామంటే చాలా టైం తీసుకుంటుంది. సో దీనిలో కొంచెం వాటరు అండ్ సరిపడినంత ఉప్పు వేసి నేనైతే కుక్కర్ పొయ్యి మీద పెట్టేశాను. దీనిలో ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఈలోపు మనం దానికి సరిపడా చింతపండు తీసుకొని ముందుగానే నీట్గా వాష్ చేసి దాన్ని కూడా సోక్ చేసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇక్కడైతే విజిల్స్ కూడా వచ్చేసాయి. త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి దీనికి. సో చూసారు కదా, బాగా కుక్ అయ్యాయి. సో దీనిలో ఉన్న వాటర్ని ఉలవల్ని రెండింటిని అయితే విడివిడిగా పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండులోకి ఒక రెండు టమోటాలు తీసి అయితే మనము దాన్ని బాగా స్మాష్ చేయాలండి. అలా స్మాష్ చేసి మనం ముందుగా ఏదైతే ఉలవచారుని పక్కన పెట్టుకున్నామో దానిలోకి ఆ రసాన్ని కూడా మిక్స్ చేసి కొంచెం పసుపు ఉప్పు కూడా వేసి కలిపేసేయాలన్నమాట. సో మనం దీనికి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఏంటంటే దీనిలో కొంచెం ధనియాలు, జీలకర్ర, మిరియాలు అండ్ తెల్లగడ్డలు వేసి ఫస్ట్ మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఉలవలు కొంచెం కరివేపాకు వేసి తర్వాత దాన్ని మిక్సీ పట్టాలి. సో ఇదైతే మనకి మనం వేసే మసాలా అండి. ఇప్పుడైతే మరొక గిన్నెలో మనం పోపు పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో పోపు గింజలు మొత్తం వేసుకుని కొంచెం వేగిన తర్వాత దానిలోనే కొంచెం ఆనియన్స్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ దానిలో ఉన్న పచ్చిదనం మొత్తం పోయేంత వరకు ఆనియన్స్లోది వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి అది కూడా కొంచెం వేగిన దాకా దాన్ని ఫ్రై చేయాలన్నమాట. సో తర్వాత అయితే దీనిలో మనము ఏదైతే ఉలవచారు టమోటా అండ్ చింతపండు రసం మిక్స్ చేసామో దాన్ని పోయాలి. దాని తర్వాత దీనిలో మసాలా పొడి కూడా వేసేయాలి. సో దీన్ని బాగా కలిపిన తర్వాత బాగా స్టిర్ అవ్వనివ్వాలండి, చాలా చక్కగా కుక్ అవ్వనివ్వాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట దీనికి. సో ఇలాగైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే వీటిని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా తెల్లేంత వరకు వీటిని మనం బాయిల్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో చూసేశారు కదా, ఇది అండి ఉలవచారు అయితే చాలా సింపుల్గా చేసుకునే విధానం. ఎలాంటి పొడులు ఏమీ లేకుండా చాలా న్యాచురల్ వేలో ఇలా చేసుకోవచ్చు మనము. ఈ వీడియోని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you, keep watching.